గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. B R S party భవిష్యత్తు ప్రస్తుతం ఏ విధంగా ఉంది అనంటే అటు మునగలేక ఇటు తేలలేక కూడా నడి మధ్యలో ఊగిసలాడుతున్నటువంటి సిచ్యువేషనే కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రమే విజయాన్ని సాధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం రూరల్లో మాత్రం ఎలాంటి ఉనికి లేకుండా ఉనికిని కోల్పోయినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మరి భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీకి ఎవరు అధినేత? కేసీఆర్ రిటైర్ అయితే ఆ స్థానం కేటీఆర్కి వస్తుందా? ఆయన సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఇదివరకే ఆయన సీఎం అంటూ అనేక ఊహాగానాలు అయితే వినిపించినటువంటి సందర్భం ఉంది. ఆయన్ని సీఎం చేస్తారనేసి కేసీఆర్ తప్పుకుంటారని, కేసీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ గా మార్చిన తర్వాత కేటీఆర్ ను సీఎం పదవిలో అంటే సీఎం కుర్చీలో కూర్చోబెడతారంటూ అనేకమైన ఊహాగానాలు అయితే వచ్చాయి. సో అది కాస్త తలకిందులైంది. సో దానికి గల దాని వెనుకున్నటువంటి కారణాలు ఒకసారి మనం విశ్లేషించినట్టయితే కూడా అప్పుడున్న పరిస్థితులను మనం చూసినట్టయితే ఇటు ఈటెల రాజేందర్ పైన వేటు వేయడం జరిగింది. సో ఆయన్ను ఆ పార్టీ నుండి వెళ్ళగొట్టారు. ఆ తర్వాత ఆయన హుజురాబాద్ లో మళ్ళీ ఉప ఎన్నిక రావడంతో కూడా ఆయన గెలుపు పైచేయి సాధించారు. ఆయన ఓడించేందుకు విశేష ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేశారు. అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కేసీఆర్ కానివ్వండి, కేటీఆర్ కానివ్వండి. ఆ తర్వాత మళ్ళీ ఇటు దుబ్బాక ఉప ఎన్నిక ముప్పు ముంచుకొచ్చింది. దుబ్బాకలో కూడా ఓటమి పాలైనటువంటి సిచ్యువేషన్ ఉండే. సో అక్కడ కూడా ఓడిపోయిన తర్వాత ఇక చేసేది ఏమి లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు గనక కేటీఆర్ ని సీఎం చేసినట్టయితే పార్టీ ఏ విధంగా ఉంటుందో అనేసి కొంత భయపడి మళ్ళీ ఆ టాపిక్ ని అటు తీసుకురాలేదు. ఎందుకంటే చాలా మంది నేతలు ఏమన్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మా సీఎం, మా రాబోయే నెక్స్ట్ సీఎం వచ్చేసి కేటీఆర్ అంటూ కూడా చాలా వరకు వాళ్ళు అనేక సందర్భాల్లో వాళ్ళు తెలియజేసినటువంటి పరిస్థితి ఉండే. మీడియా ముఖంగా కూడా చెప్పారు మా తదుపరి సీఎం కేటీఆర్ అంటూ కూడా పగ్గాలు పా ఆయనకు అప్పగించినట్టయితే ఇంకా ఆయన ఒక యువకుడు కాబట్టి ఇంకా పార్టీని ముందుకు తీసుకుపోతాడు, రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాడు అంటూ కూడా చాలా మంది చెప్పినటువంటి సిచ్యువేషన్ ఉండే. ఆ తర్వాత వచ్చినటువంటి ఎన్నిక మళ్ళీ మునుగోడు ఉప ఎన్నిక. మునుగోడు ఉప ఎన్నికలో చిత్ర విచిత్రాలు అయితే జరిగినాయి. సో అక్కడ కూడా ప్రత్యర్థి అయినటువంటి రాజగోపాల్ రెడ్డిని ఓడించేందుకు విశేష ప్రయత్నాలు చేసిర్రు. అక్కడ కూడా చాలా సాయశక్తులొడ్డి మరీ ప్రయత్నించి అక్కడ ఆ గెలుపు బావుటానైతే బీఆర్ఎస్ పార్టీ ఎగురవేసిన తర్వాత ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే కొంత వ్యతిరేకత కేటీఆర్ పైన పెరిగింది. ఎందుకంటే ఆయన నోటి దురుసు వల్ల ఆయన పైన ఒక వ్యతిరేకత, నెగిటివిటీ అనేది ప్రజల్లో ఏర్పడినటువంటి సిచ్యువేషన్ అయితే ఉండే. అటు మీడియా సమావేశాలు ఏర్పరిచినటువంటి సందర్భంలో కూడా కేసీఆర్ ఏ విధంగా అయితే కొంత వెటకారంగా మీడియా వాళ్ళతో మాట్లాడతారో కేటీఆర్ కూడా వాళ్ళను అంటే తండ్రి అడుగుజాడల్లోనే ఇటు కేటీఆర్ కూడా వెళ్ళారు. ఆయన కూడా మీడియా వాళ్ళను కొంత ఆయన కొంత దురుసుగా మాట్లాడడం, అంటే తిరిగి వాళ్ళను క్వశ్చన్ చేయడం, దీంతో అర్థమైపోయిన విషయం ఏంటంటే కూడా కేటీఆర్కి కొంత అహంకారం ఎక్కువగా ఉంది, ఆయన అహంకార పూరితుడు అంటూ కూడా. సో చాలా వరకు సోషల్ మీడియాలో ఆయన మాట్లాడినటువంటి మాటలు కట్ చేసి చాలా మంది కూడా సోషల్ మీడియాలో, యూట్యూబ్లో అందుబాటులోకి వచ్చినటువంటి సందర్భం అయితే ఉండే. సో కేటీఆర్ ప్రవర్తన, కేటీఆర్ అహంకారం, ఆయన నోటి దురుసు వల్ల కొంత డ్యామేజ్ అయితే పార్టీకి జరిగింది. సో ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే కూడా ఈ అసెంబ్లీ ఎన్నికల్లో జిహెచ్ఎంసీ పరిధిలో అంటే ఎక్కువగా ఫోకస్ చేసింది మాత్రమే కేటీఆర్. ఆయన పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండే, ఇటు మాజీ IT శాఖ మంత్రి కాబట్టి జిహెచ్ఎంసీ పైన పూర్తి పట్టు ఆయనకుండే. జిహెచ్ఎంసీలో ఆయన చాలా రకాలుగా కూడా ఆయనకు ఎక్కడ ఏ కోణాన్ని కూడా ఎట్లాంటి అంశం జరుగుతుందనే విషయాలన్నీ తెలుసు, కానీ అవి బహిర్గతంగా చెప్పలేకపోయేవారు. సో అట్లా జిహెచ్ఎంసీ పైన పూర్తి పట్టయితే ఉండే, ప్రతి స్థానం కూడా తెలుసు. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా పార్టీ మంచి విజయాన్ని సాధించింది, ఎందుకంటే కేటీఆర్ సారథ్యం వహించారు కాబట్టి. సో ఇక్కడే చాలా సీట్లు అనేవి హైదరాబాద్ లో వచ్చాయి వాళ్ళకు. ఇక రూరల్ విషయానికి వస్తే కేటీఆర్ సంక్షేమ పథకాల పట్ల ప్రజలు ఆ చాలా వరకు అసలు ప్రజలు మెచ్చనటువంటి పథకాలు పెట్టారు. ఎందుకంటే ఇటు మనం బీసీ బంధు విషయంలో చూసుకున్నా, దళిత బంధు విషయంలో చూసుకున్నా, ఇతర ఆ సంక్షేమ పథకాల విషయంలో చూసుకున్నా కానీ ప్రజలు సాటిస్ఫై అవ్వలేరు. ఎందుకంటే దళిత బంధు ఆ వేలల్లో ఒక్కరికి రావడం వల్ల మిగతా వాళ్ళకు కూడా వాళ్ళు కూడా లబ్ధి పొందాలనే ఆకాంక్షతో ఉండే, సో వాళ్ళకు వర్తింపజేయకపోవడం, అలాగే ఎమ్మెల్యేలకే పూర్తి బాధ్యత, కలెక్టర్లను కాదనేసి దళిత బంధులో ఎమ్మెల్యేలకే ఎక్కువగా పూర్తి బాధ్యత వాళ్ళే వహించాలంటూ కూడా వాళ్ళకే పెత్తనాన్ని ఇవ్వడం ద్వారా కూడా పార్టీకి డ్యామేజ్ అనేది ఏర్పడింది అనేసి మనం చెప్పుకోవచ్చు. సో అట్లా కేసీఆర్ సంక్షేమ పథకాలు వైపు దెబ్బ కొడితే ఇటు కేటీఆర్ దురుసుతనం, దూకుడుతనం కూడా పార్టీకి డ్యామేజ్ని తెచ్చిపెట్టింది. సో మొత్తంగా చూసుకున్నట్టయితే కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది స్థానాలతో కొంచెం చెప్పుకోదగ్గ నంబర్తో బీఆర్ఎస్ బయటపడింది. కానీ ఆ ఎంపీ ఎలక్షన్స్ల విషయానికి వచ్చినట్టయితే కూడా పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం ఓట్ల శాతం ఎంత బీఆర్ఎస్ పార్టీ కంటే పదిహేడు శాతం ఓట్లు మాత్రమే నమోదయ్యాయి. ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీకి రానటువంటి సందర్భంలో ఇప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ అసలు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంది. సో బీఆర్ఎస్ పార్టీకి లోక్సభ ఎన్నికల్లో ఇటు ముఖ్యమైన స్థానాలు మెదక్ కానివ్వండి, అటు మల్కాజ్గిరి కానివ్వండి, సికింద్రాబాద్ కానివ్వండి, అంటే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఏదైనా ఒక నియోజకవర్గం వస్తుందని భావించారు, లేకపోతే మెదక్ స్థానాన్నైనా కైవసం చేసుకుంటామని భావించినప్పటికీ కూడా ఒక్క చోట కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుపు బావుటాను ఎగరవేయలేకపోయింది. మొత్తంగా ఓట్ల శాతం చూసుకుంటే పదిహేడు శాతం మాత్రమే ఓట్లు వచ్చినటువంటి సందర్భం ఉంది. ఇటు బీఆర్ఎస్ పార్టీ ఓటు బ్యాంకును చూసుకున్నట్టయితే కూడా మొత్తం బీజేపీ పార్టీకి బదిలీ అయిపోయింది. కొన్ని స్థానాల్లో బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ నేతలు ఎవరైతే వాళ్ళు నిలబడ్డారో ఎంపీ క్యాండిడేట్లుగా వాళ్లకు డిపాజిట్లు కూడా రాని పరిస్థితి. ఇక ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో కూడా ఇట్లాంటి సిచ్యువేషనే ఎదురైంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే కూడా మొత్తంగా ఆ మొదటి స్థానంలో ఇటు మనం మొన్నటి వరకు జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో మనం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి మెజారిటీ అంటే కొంతమంది అభ్యర్థులు సాధించినటువంటి మెజారిటీ చాలా ఎక్కువ. మనం చూసుకుంటే ఇటు జానారెడ్డి కుమారుడికి వచ్చినటువంటి మెజారిటీ కానివ్వండి, అటు ఈటెల రాజేందర్కి వచ్చినటువంటి మెజారిటీ కానివ్వండి, బండి సంజయ్కి వచ్చినటువంటి మెజారిటీ కానివ్వండి, అసలు చాలా ఎక్కువ మెజారిటీ వచ్చింది. ఇటు కాంగ్రెస్ నేతలకు ఎక్కువ మెజారిటీ వచ్చింది, అటు బీజేపీ నాయకులకు వచ్చింది. ఓట్లన్నీ కూడా ఇటు బీజేపీ పార్టీకి షిఫ్ట్ అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ కాస్త బీజేపీకి టర్న్ అయిపోయినటువంటి సిచ్యువేషన్లో బీఆర్ఎస్ పార్టీ అయితే ఓటమిని చవిచూసింది. సో ఇట్లా ఉన్నటువంటి క్రమంలో పార్టీని గాడిలో పెట్టేదెలా, ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా పార్టీలు మారారు. అటు సీనియర్ నాయకుడైనటువంటి కడియం శ్రీహరి ఎమ్మెల్యేగా ఉన్నారు. మొత్తం ముప్పై తొమ్మిది సీట్లలో ఒక్కరు లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఆ తర్వాత కడియం శ్రీహరి పార్టీ మారారు. అటు నాగ్ దానం నాగేందర్ కూడా పార్టీని మారడం జరిగింది. సో ఇట్లా తెల్లం బాబురావు వీళ్ళంతా కూడా పార్టీని మారినటువంటి క్రమంలో ఇప్పుడు ముప్పై ఐదు మంది మాత్రమే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. సో ప్రస్తుతం అయితే బీఆర్ఎస్ పార్టీకి ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలతో నెట్టుకొస్తా ఉన్నారు. ఇంకా కొంతమంది కూడా పార్టీ మారే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయనేసి కూడా ప్రధానంగా స్పష్టమవుతా ఉంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో వైపు ఈడీ దాడులు అనేసి, సో వీళ్ళు చేసినటువంటి అవినీతి ఒకవైపు ఏమో ఆ లిక్కర్ స్కామ్ లో కవిత, ఎమ్మెల్సీ కవిత ఆమె తీహార్ జైల్లో ఉంది. సో ఆమె ఇంకా నేర నిర్ధారణ అనేది పూర్తి స్థాయిలో వచ్చినట్టయితే ఇక ఆమె జైలుకే పరిమితమయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మరోవైపు మనం చూసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతి, ఆ తర్వాత విద్యుత్ రంగంలో జరిగినటువంటి అవినీతి, వీటిపైన విచారణకు సిబిఐ బృందాలు కేసీఆర్ పై మెరుపు దాడిని చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఒకవైపు ఈడీ నోటీసులు కూడా కేసీఆర్కు వస్తున్నాయి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దాన్ని ఎలా ఎదుర్కొంటారనేదే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పెద్ద క్వశ్చన్ మార్క్ గా చెప్పుకోవచ్చు. ఇటు మరోవైపు ఫోన్ ట్యాపింగ్ అంశం కూడా కేటీఆర్ కు కేసీఆర్ కు నిద్ర పట్టనీయకుండా కూడా ఫోన్ ట్యాపింగ్ అంశం కూడా వాళ్ళ మెడకు చుట్టుకుంటున్నటువంటి పరిస్థితుల్లో పార్టీ ఎలా ముందుకొస్తుంది, పార్టీ ఎలా నెగ్గుకొస్తుంది, నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్లో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మరి అప్పటి వరకు ఈ పార్టీ పుంజుకొని ప్రజల్లో ఉంటుందా? ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పైన అంటే వాళ్ళు చేసే పనుల పైన వ్యతిరేకతను ఏ విధంగా క్యాష్ చేసుకొని కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి సో పార్టీని ఎలా ముందుకు తీసుకుపోతారనేదే ప్రస్తుతం ఉన్నటువంటి చాలా పెద్ద సవాల్. సో ఎట్లా పోతుంది పార్టీ, రూట్ మ్యాప్ ఏంది, ఎట్లా డిజైన్ చేసుకున్నారు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో, ఇవన్నీ కేసులను తప్పించుకొని వాళ్ళు ఎట్లా బయటపడతారు అనేదే చాలా పెద్ద సవాల్గా అయితే పార్టీకి మారింది. సో మరి రాబోయే కాలంలో కాబోయే సీఎం కేటీఆర్ అవుతారా కాదా అనేదే ప్రస్తుతం అయితే చర్చనీయాంశంగా ఉంది. సో ఆయన రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది? ఒకవైపు ఏమో ఎమ్మెల్సీ కవిత జైల్లో ఉంది. ఆ నేర నిర్ధారణ గనక రుజువైనట్టయితే ఇక ఆమె మళ్ళీ ఎలక్షన్స్ లో పోటీ చేసే అవకాశం అయితే ఉండదు. కానీ ఒకవేళ అదే విధంగా ఇటు కేటీఆర్ కూడా ఆయన ఏదైనా కేసులో అంటే ఇరుక్కించే ప్రయత్నాలు చేస్తున్నారు, లేకపోతే ఆయన ఏదైనా స్కామ్ చేస్తే అందులో ఆయన తప్పును గనక చూపించినట్టయితే కేటీఆర్ కూడా లోపలికి వెళ్ళే అవకాశాలే మెండుగా కనిపిస్తా ఉన్నాయి. సో దీంతో ఏ విధంగా ఉండబోతుంది అనేదే ప్రస్తుతం అయితే ఒక క్వశ్చన్ మార్క్ గా ఉంది. నెక్స్ట్ అసలు సీఎంగా కేటీఆర్ కు ఛాన్స్ ఉంటుందా లేదో అనేది చాలా పెద్ద సందేహం.